ఒక పక్కన కోర్టులో పిటిషన్ వేశాడు. తన తప్పు లేదన్నాడు. ముందస్తు బెయిల్ కావాలని కోరాడు. చివరకు చప్పుడు కాకుండా పోలీసుల ఎదుట హాజరయ్యాడు. మీడియాకు చిక్కకుండా తప్పించుకున్నాడు. 4 గంటల విచారణలో డైరెక్టర్ క్రిష్ ఏం చెప్పాడో తెలుసా? Watch the story.
టాలీవుడ్లో ఇప్పుడు పాపులర్గా మారిన పేరు. సినిమాతో హిట్ కొట్టి వార్తల్లోకి ఎక్కలేదు. డ్రగ్స్ కేసులో పోలీసుల వాంటెడ్ లిస్టులో చేరి ఎక్కడ చూసినా హాట్ టాపిక్ అయ్యాడు. క్రిష్ జైలుకు వెళ్లడం పక్కానే స్థాయికి చేరాడు. పోలీసులకే షాకుల మీద షాకులిచ్చి మొత్తానికి ఓ సినిమా చూపించాడు. డ్రగ్స్ కేసులో సమయం కోరిన క్రిష్ ఏమనుకున్నాడేంటో అరెస్టు తప్పదని ఓ సినిమాకు డైరెక్షన్ మొదలుపెట్టాడు. అందుకోసం ఓ కథ రెడీ చేసుకున్నాడు. సినిమా పేరు 2 రోజుల గడువు. బాగుంది కదా, ఇదో సస్పెన్స్ మూవీ. అందులో ఆయనే హీరో. క్రిష్ చెప్పిన మాటలు గచ్చిబౌలి పోలీసులు నమ్మేలా చేశాడు. శుక్రవారం వస్తా అంటూ చెప్పి తిన్నగా హైకోర్టు మెట్లెక్కాడు. తను ఏ పాపం ఎరుగనని పోలీసులు తను బ్లేమ్ చేస్తున్నారంటూ కోర్టుకి మొరపెట్టుకున్నారు. ముందస్తు బెయిల్ కోసం వినతి చేశాడు. ఈ కేసు విచారణ కోర్టు వచ్చే సోమవారానికి వాయిదా వేసింది. ఇక తమకే సినిమా చూపించిన డైరెక్టర్ క్రిష్ పై సైబరాబాద్ పోలీసులకు పట్టరాని కోపం వచ్చింది. పట్టుకోవాలని ప్రయత్నిస్తున్నట్టు తెలుసుకుని చప్పుడు కాకుండా మీడియా కంటపడకుండా చీకట్లో పోలీసులు ఎదుట హాజరయ్యాడు. వారు చెప్పినట్టు బ్లడ్, యూరిన్ శాంపిల్స్ ఇచ్చాడు. 24న పార్టీలో ఉన్నా కానీ డ్రగ్స్ వాసన చూడలేదు అని చెప్పాడు. తను వెళ్లిపోయాకే డ్రగ్స్ వ్యవహారం నడిచి ఉండవచ్చని, తనకసలు డ్రగ్స్ అలవాటే లేదని చెప్పాడట. అంతేనా, వివేకానంద డ్రగ్స్ కి బానిసంటే అయ్యో అవునా అంటూ కంగు తినేలా ఓ ఫోజ్ ఇచ్చినట్టు సమాచారం. 4 గంటల విచారణ ఎదుర్కొని ఎలా వచ్చాడో అలాగే చీకట్లో వెళ్లిపోయాడు. ఇక డైరెక్టర్ క్రిష్ నుంచి సేకరించిన నమూనాలు పోలీసులు ల్యాబ్కు పంపారు. డ్రగ్స్ వ్యవహారంలో క్రిష్ నడిపిన సినిమాకి పోలీసులు క్లైమాక్స్ రెడీ చేస్తున్నారు. రైటర్ నుండి అదే అండి, ల్యాబ్ రిపోర్ట్ వచ్చాక పాజిటివ్ అయితే జైలు, నెగిటివ్ అయితే విట్నెస్ కింద చూపించేందుకు రెడీ అయ్యారు. ఈ డ్రగ్స్ సినిమాకు శుభం కార్డు పడాలంటే కొన్ని రోజులు రిపోర్ట్ కోసం ఆగాల్సిందే. ఇక ఈ సినిమాలో హీరోయిన్స్ లిషి, శ్వేత ఏం ప్లాన్స్ వేస్తున్నారో కూడా వేచి చూడాల్సిందే. క్రిష్ సినిమా డైరెక్టర్ కదా, ఆ మాత్రం సినిమా చూపించకపోతే ఎలా అంటూ మళ్ళీ టాలీవుడ్లో సెటైర్లు.